10 ఏళ్ల వయసు మించితే సొంతంగా బ్యాంకు ఖాతా నిర్వహణ జులై 1 నుంచి అమలు. ఆర్బీఐ కీలక మార్గదర్శకాలు జారీ. 10 ఏళ్ల వయసు మించిన పిల్లలు బ్యాంకు ఖాతాను సొంతంగా నిర్వహించుకోవచ్చు. సేవింగ్స్, టర్మ్ డిపాజిట్ ఖాతాలు తెరిచి లావాదేవీలు కొనసాగించేందుకు అనుమతినిస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజాగా మార్గదర్శకాలు జారీ చేసింది. సాధారణంగా మైనర్లు బ్యాంకు ఖాతాలు కలిగి ఉండొచ్చు, కానీ లీగల్ గార్డియన్ ద్వారానే ఆ ఖాతాను నిర్వహించాలి. తల్లి, తండ్రి గార్డియన్గా ఉండొచ్చు. 5 ఏళ్ల 10 ఏళ్ల వయసు మించిన మైనర్లు సొంతంగా బ్యాంక్ ఖాతా నిర్వహించుకునే అవకాశాన్ని ఆర్బీఐ తాజాగా కల్పించింది. 10 ఏళ్ల వయసు మించిన పిల్లల పేరు మీద సేవింగ్స్, టర్మ్ డిపాజిట్ ఖాతా ఉన్నట్లయితే ఆ ఖాతాలో సంతకాన్ని, స్పెసిమెన్ సిగ్నేచర్, ఇతర వివరాలను మళ్ళీ ఇవ్వాలి. ఇటువంటి వారికి internet banking, ATM, debit card, cheque book సదుపాయాలు కూడా బ్యాంకులు కల్పించవచ్చు. ఈ ఏడాది జులై 1వ తేదీ నుంచి ఈ మార్పులు చేర్పులు చేయాలని ఆర్బీఐ అన్ని బ్యాంకులు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఇక 10 ఏళ్ల వయసు మించిన మైనర్లు సొంతంగా బ్యాంక్ ఖాతాను అయితే నిర్వహించుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఆ ఖాతాలో సంతకాన్ని మాత్రం ఇతర వివరాలు మళ్ళీ అయితే ఇవ్వాలి, తర్వాత అయితే ఇచ్చుకోవాలి, స్పెసిమెన్ సిగ్నేచర్ అన్నీ కూడా. సో ఈ విధంగా జులై 1 నుంచి బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి కొత్త మార్పులు అయితే వస్తున్నాయి. వీళ్ళ చిన్నపిల్లలు కూడా బ్యాంక్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు, ఎవరి గార్డియన్ లేకుండా సొంతంగా అయితే మేనేజ్ చేసుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.